హాయ్ ఫ్రెండ్స్, ఒక చిత్రం గురించి చెప్పుకుందాం. ప్రపంచ సాహిత్యంలో ఏ నవల ఇన్నిసార్లు చలనచిత్రంగా రూపొందించబడలేదు. ఆ నవల 18 సార్లు సినిమాగా రూపొందించబడింది. ఆ చిత్రం పేరేమిటో ఆఖరిలో చెప్తాను. 1927లో మొట్టమొదటిసారిగా మూకి చిత్రంగా ఆ నవలను నిర్మించారు. తరువాత అత్యధికంగా బెంగాలీ భాషలో 5 సార్లు ఆ చిత్రాన్ని నిర్మించారు. తరువాత 4 సార్లు హిందీలో ఆ చిత్రాన్ని నిర్మించారు. తరువాత ఉర్దూలో కూడా 2 సార్లు ఆ చిత్రాన్ని నిర్మించారు. తమిళంలోను, మలయాళంలోను, అస్సామీలోను, భోజ్పురి భాషలోనూ ఈ చిత్రాన్ని ఒక్కొక్కసారి నిర్మించారు. మన తెలుగులో ఈ చిత్రాన్ని 2 సార్లు నిర్మించారు. మొట్టమొదట అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి, లలిత ముఖ్య తారాగణంగా ఈ చలనచిత్రం నిర్మించారు. ఈ వివరాలు వినగానే మీకు తెలిసిపోయి ఉంటుంది అది ఏ చిత్రం అన్నది. ఇంకా గెస్ చేయలేదా? అయితే మరొకసారి నిర్మించిన చిత్రంలో కృష్ణ, విజయ నిర్మల, జయంతి ప్రధాన తారాగణంగా ఈ చిత్రాన్ని నిర్మించారు. ఇప్పటికీ మీకు ఈ చిత్రం గురించి ఒక అంచనాకి వచ్చేశారు కదా? అవునండి, మీరు ఊహించినదే. అక్కినేని నాగేశ్వరరావు, సావిత్రి అంటే, కృష్ణ, విజయ నిర్మల అంటే ఆ చిత్రం దేవదాసు అని మీకు కూడా తెలిసిపోయింది కదా? ఎస్, దేవదాసు చిత్రమే. ఈ నవలను బెంగాలీ భాషలో 1901వ సంవత్సరంలో శరత్చంద్ర చటర్జీ అనే రచయిత రచించడం ప్రారంభించారు. ఈ నవల భారతీయ భాషలన్నింటిలోనూ అనువదింపబడింది. చలనచిత్రంగా కూడా రూపొందించబడింది. అయితే ఈ నవల రచయితకు ఈ నవలంటే అస్సలు ఇష్టం ఉండేది కాదట. అయితే ఏం, నవల ఎంతటి చరిత్రను సృష్టించిందో కదా. ఇలాంటి విషయాలు అప్పుడప్పుడు తెలియజేస్తూ ఉంటాను. నా ఛానల్ సాహిత్యానికి సంబంధించిన ఛానల్ కదా, అక్కడికి విచ్చేయండి. కథలు, కవిత్వము వింటూ ఉండండి. విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.